హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మాకు దగ్గరలోనే ఉన్న రకరకాల పావురాలను, బాతులను, గుర్రాలను, ఆవులను చూపించాలనుకుంటున్నాము. అక్కడికి వెళ్తున్నాము. అవి ఏ జాతికి చెందినవో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము లోపలికి వెళ్తుంటే అక్కడ కుక్కలు ఉన్నాయండి. అవి అరుస్తున్నాయి మమ్మల్ని చూసి. మాకైతే చాలా భయం వేసింది, కానీ కట్టేసి ఉండడం వల్ల కొంచెం ధైర్యం చేసి వెళ్ళాము లోపలికి. ఇవి వచ్చేసి వైట్ అండ్ బ్లాక్లో ఉన్నాయి. అవి మంచిగా పావురాల్లో ఇవి ఒక రకం అంట. ఇవైతే చాలా ఉన్నవి వాటి గదిలో. ఇవి వచ్చేసి ఇంకొక రకం అంట. బాడీ మొత్తం అయితే బ్లాక్గా ఉంది, ముక్కు దగ్గర మాత్రము వైట్గా ఉంది. అవైతే రెండే ఉన్నాయి. ఇవి వచ్చి వేరే రకం అంట. మరి ఇవి బ్లాక్ అండ్ వైట్ మిక్సీలో ఉన్నాయి, కాకి టైప్లో ఉన్నాయండి. వచ్చి నాలుగే ఉన్నాయి వాటి గదిలో. వీటికి మంచి మంచి ఫుడ్ పెడతారంటండి బాగా. ఇక్కడైతే బంగారపు తాంబేళ్ళంట. బంగారపు తాంబేళ్ళ అని అన్నానండి వాళ్ళు అంటుంటే, అవి వచ్చి గోల్డ్ కలర్లో ఉన్నవి, అందుకే వాటిని బంగారపు తాంబేళ్ళు అని అన్నారు. ఇవి ఒక రకం అంట పావురాల్లో. ఇవైతే చాలా ఉన్నాయి. అది యాష్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉన్నాయి. వీటికి ఫుడ్ మంచిగా పెడతారు. వాటికి మెయింటెనెన్స్ అయితే చాలా అవుతుంది. ఇంకా అవి అయిపోయినాక మేము గుర్రాలను చూడడానికి వెళ్ళామండి. గుర్రాల దగ్గరే ఆవులు కూడా ఉన్నాయి. చాలా విశాలమైన ప్లేస్లో వాటికి ఏర్పాటు చేశారు ఉంచడానికి. ఆవులు చూసారా, ఈ యొక్క రకం ఆవులు. అవి పొట్టు పొట్టిగా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చి చాలా ఉంటుందంటండి. అవి చిన్న చిన్నగా ఉండంగానే పిల్లల్ని ఈనేస్తాయి అట్లా. అక్కడ చూసారా గుర్రాలు కనిపిస్తున్నాయి. మేము వీడియో తీస్తుంటే ఫోన్ వైపే చూస్తున్నాయి అవి. ఇవన్నీ వేరు వేరు రకాల ఆవులు. దాంతో ఎద్దు కూడా ఒకటి ఉందంటండి. ఇది వచ్చి ఒక పెద్ద గుర్రము. దీంతో పాటు ఇంకొక బ్లాక్ కలర్ గుర్రం కూడా ఉందండి అక్కడ. ఓనర్ గారైతే ఇక్కడ ఉండరండి, ఆయన యూఎస్ఏలో ఉంటారు.
వీటిల్ని చూడడానికి మనుషులను ఏర్పాటు చేస్తారండి. వీటికి మంచి దానా పెడతారు. ఎక్సర్సైజ్ కోసం మార్నింగ్ ఈవినింగ్ వదిలివేస్తారు తోటలో. అవి తోటంతా తిరిగి కంచెలోనే ఉండి మళ్ళీ వాటి అవి ఉండే ప్లేస్కి వచ్చేస్తాయండి. ఆవులు చూసారా ఎంత పొట్టి పొట్టిగా ముద్దు ముద్దుగా ఉన్నాయో. మేమైతే పట్టుకున్నాము బాగానే, అవి ఏం చేయలేదండి. గుర్రాలకు గడ్డిను మిషన్ ద్వారా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెడతారంటండి. అప్పుడే అవి ఈజీగా తినగలుగుతాయి. ఇక్కడున్న ఆవులకు ఎద్దులకు పక్కనే పెద్దగా జాడు పోశారు. ఆ జాడును కోసి డైలీ వేస్తూ ఉంటారంటండి. పక్కనైతే చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. అవి తిరగడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే నిన్న చూపించాను కదా వీడియోలో మర్రి చెట్టు. ఇది ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి ఉంటుందని చెప్పాను కదా ఆ మర్రి చెట్టు. ఇక్కడికి వేరే వేరే ప్లేసుల నుంచి పిక్నిక్ వస్తూ ఉంటారు చాలామంది. చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఇది చూసారా, నేను వీడియో తీస్తుంటే దాని మూతిని ఎలా పెట్టి చూపిస్తుందో దగ్గరికి వచ్చి. ఇందాకడ చెప్పాను కదా బ్లాక్ గుర్రమ్మ కూడా ఒకటి ఉంది అని, అది ఇదేనండి. ఈ రెండు చాలా పెద్దగా ఉంటాయి. అప్పుడప్పుడు వీటిని రైడ్కి కూడా తీసుకువెళ్తూ ఉంటారు బయటికి. వీటికి గుర్రాల బండ్లు కూడా ఉన్నాయండి. అవైతే ఇక్కడ కనిపించలేదు మాకు వీడియో తీయడానికి. ఇంకా లోపల కూడా రెండు మూడు గుర్రాలు ఉన్నాయంట చిన్నవి, అవి బయటికి రాలేదు. మేము లోపలికి వెళ్ళడానికి భయం వేసింది, పిల్లలు ఉన్నారు కదా, అందుకే బయట నుంచి వీడియో తీసాము. ఇవి ఒక్కొక్క గుర్రం ఒక్కొక్క జాతికి చెందినదంట. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ గుర్రాల్లో ఏ గుర్రం నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆవులన్నీ ఇవిగోనండి, చిన్న చిన్నగా ఉన్నాయి కదా, పొట్టిగా. ఇవన్నీ ఒక జాతికి చెందిన ఆవులంటండి. మేము వచ్చేటప్పుడు తలకాయ బయటకు పెట్టి మరీ చూస్తుంది ఆ గుర్రం. వీటిని మేపడానికి కూడా చాలా ఖర్చు అవుతుందంటండి, వాటి ఫుడ్కి, మెయింటెనెన్స్కి. నేను చూపించిన గుర్రాలు, పావురాలు వాటి ఓనర్ గారు యుఎస్లో ఉంటారు. వాళ్ళ ఫాదరు చనిపోయారు. ఆయన ఆర్చ్ అండి ఇది. ఈ తోటంతా వాళ్ళదే. ఇంకా చాలా ఉంది తోట, నేనైతే వీడియో తీయలేదు సరిగ్గా, చిన్న చిన్నగా తీసానండి, అదే యాడ్ చేస్తున్నాను. ఇంకా చాలా పెద్ద తోట ఉందండి, కోకో ఉంది, తోట కూడా ఉందండి.